హలో హాయ్ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. టుడే వచ్చేసి మరొక న్యూ గవర్నమెంట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. కొత్తదేం కాదు, బట్ అందరికీ తెలిసిందే. అదేంటంటే ఫ్రెండ్స్, ఎలక్షన్స్లో ముందుగా హామీలలో సూపర్ 6లో భాగంగా ఇచ్చిన తల్లికి వందనం స్కీమ్ అయితే ఎప్పుడెప్పుడా అని చాలామంది 1 ఇయర్ నుండి వెయిట్ చేస్తున్నారు. ఏ స్కీమ్ అయితే ఇంకా మొదలు పెట్టలేదు, కానీ తల్లికి వందనం అనే స్కీమ్ అయితే మొదలు పెట్టేశారు కదా. జూన్ 12వ తేదీ చాలామంది తల్లుల అకౌంట్లో డబ్బులు అయితే పడింది. ఇంకా కొంతమందికి పడలేదన్నమాట. సో ఎందుకు పడలేదు, ఏ కారణం వల్ల పడలేదు, మళ్ళీ ఎప్పుడు పడుతుంది, అసలు మీరు ఏం చేయాలి మళ్ళీ అమౌంట్ పడాలి అంటే, ఇలా నాకు చాలామంది కామెంట్స్ పెట్టారన్నమాట. వాళ్ళ కోసం మళ్ళీ నేను ఈ వీడియో ఫుల్ వీడియో చేస్తున్నాను, ఓకేనా? కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే కొత్తగా చూసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫుల్ డీటెయిల్స్ చూసేద్దాము. అసలు ఇంకా చాలామందికి ఎందుకు పడలేదు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే, సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో అయితే ఫుల్ క్లారిటీగా ఒకసారి చెప్పేస్తాను చూడండి. నాకు చాలామంది కామెంట్ పెట్టారు, అమ్మఒడి తల్లికి వందనం డబ్బులు పడకపోతే ఏం చేయాలనేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వాట్సాప్ నెంబర్ అయితే గవర్నమెంటే ఇచ్చిందనమాట మాకు, గవర్నెన్స్ సేవలని. ఏ సేవ కోసమైనా మీరు అయితే దానికి మెసేజ్ చేయొచ్చు. అంటే ఈ అమ్మఒడి ఒకటే కాదు, తల్లికి వందనం ఒకటే కాదు, ఇంకా అన్నదాత ఒకటే కాదు, అన్నదాత సుఖీభవ, పెన్షన్ గురించి కానీ ఏ స్కీమ్ అయినా సరే వాట్సాప్ అనేది గవర్నమెంటే మనకు ఒక నెంబర్ ఇచ్చింది. ఆ నెంబర్ అయితే ఒకసారి చెప్తాను, మీరు నోట్ చేసుకోండి, ఓకేనా మరి? సో ఫ్రెండ్స్, 9552300009 ఈ నెంబర్కి అయితే మీరు హాయ్ హలో అని మెసేజ్ చేస్తే వెంటనే మీకు ఒక రిప్లై వస్తుంది. సో అలా మీరు మెసేజ్ చేసిన వెంటనే మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అనే ఒక మెసేజ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి సేవని ఎంచుకోండి అనే ఒక మెసేజ్ అయితే మనకు ఓపెన్ అవుతుంది. సో అక్కడ సేవని ఎంపిక అనేది క్లిక్ చేయాలి. తర్వాత వచ్చేసి పౌర సేవని ఎంచుకోండి అనే ఆప్షన్ అయితే వస్తుంది. వాటి కింద చాలా ఆప్షన్స్ ఉంటాయి. తల్లికి వందనం, విద్యా సేవలు, యోగాంధ్ర, వ్యవసాయ పథకాలు, మహిళా మరియు శిశు సంక్షేమ సేవలు అండ్ ఏపీ ఈడీబీ సేవలు, ఇలా చాలా ఆప్షన్స్ ఉంటాయి. బట్ మీరు తల్లికి వందనం అనేది అయితే ఎంచుకోండి. సో ఫ్రెండ్స్, తల్లికి వందనం అయితే దానిపైన అయితే క్లిక్ చేశాక ఓపెన్ అవుతుంది. అక్కడ వచ్చేసి సేవని ఎంచుకోండి, తల్లికి వందనం 2025 స్థితి అని ఉంటుంది. దాని కింద వచ్చేసి తల్లి ఆధార్ నంబర్ నమోదు చేయండి అని ఉంటుంది. అక్కడైతే మీరు ఎవరికైతే అమౌంట్ పడలేదో, ఎవరి అకౌంట్లో అయితే అమౌంట్ పడలేదో వాళ్ళ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మీకు మెసేజ్ వెంటనే వస్తుంది. సో ఎంటర్ చేశాక నిర్ధారించండి అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మీ స్టేటస్ ఏంటో తెలిసిపోతుంది. అంటే మీకు ఎందుకు అమౌంట్ పడలేదు, ఇంకా పడింటే ఒకవేళ పెండింగ్లో ఉందా లేదా ఇంకా పడలేదా, అసలు మీరు ఏం చేయాలి, స్టేటస్ అనేది తెలుస్తుంది. ఒకవేళ ఇంకా పడకపోతే ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని, కరెంట్ బిల్ యూనిట్స్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా చాలామందికి పడలేదు. సో దీనికి ఏం చేయాలంటే, కరెంట్ ఆఫీస్కి వెళ్ళేసి మీ కరెంట్ బిల్లో నంబర్ తీసుకెళ్తే వాళ్ళు ఒక వన్ ఇయర్ది ఒక స్టేటస్ తీసిస్తారు, స్టేట్మెంట్. దాని ద్వారా మనము సచివాలయంలో ఇవ్వడం ద్వారా కూడా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి బ్యాంక్లో అకౌంట్ అయితే ఇన్యాక్టివ్లో ఉండొచ్చు. అంటే మీరు లావాదేవీలు, I mean ట్రాన్సాక్షన్లు సరిగ్గా చేయకపోవడం వల్ల ఇన్యాక్టివ్లో ఉండొచ్చు, లేదా ఎన్పిసిఐ లింక్ లేకపోవచ్చు. అవన్నీ ఒకసారి బ్యాంకుకి వెళ్ళి క్లారిటీగా తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, ఇలా చేస్తే మళ్ళీ మీకు next month fifth, sorry, fifth లోపు అయితే అమౌంట్ ఖచ్చితంగా క్రెడిట్ అవుతుందని చెప్పారు. ఓకేనా మరి? Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.